హైదరాబాద్ నుండి బెంగళూరుకు వెళ్తున్నటువంటి ఒక ప్రైవేటు బస్సు ప్రమాదం వల్ల దాదాపు 19 మంది చనిపోయారు. ముఖ్యంగా ఆ బస్సు యొక్క డ్రైవర్ అజాగ్రత్త, హెవీ స్పీడ్ వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తూ ఉంది. దాదాపు నిన్న వార్తల్లో దానికి సంబంధించినటువంటి వివరాలు చూస్తూ ఉంటే ఆ బస్సు మీద దాదాపు ఇప్పటికే నాలుగైదు ఓవర్ స్పీడ్ చాలాన్లు ఉన్నట్టు కూడా తెలియజేయడం జరిగింది. అంటే బస్సు యాజమాన్యం ప్రైవేటు వాళ్ళు విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తూ అడ్డగోలుగా తక్కువ వేతనాలతో డ్రైవర్లను పెట్టుకొని అడ్డగోలుగా దోపిడీ చేస్తూ ప్రజల జీవితాలతోని, ప్రజల ప్రాణాలతోని చెలగాటమాడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి ఈ యొక్క ఘటన మీద రాష్ట్ర ప్రభుత్వం లోతుగా పరిశీలన చేసి కఠినంగా చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సజీవంగా దహనమైనటువంటి ఆ కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియో ఆ ప్రైవేట్ బస్సు యజమానుల నుంచి ఇప్పించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ బస్సులకు నియమాలు, నిబంధనలు పాటించకపోతే ఆ బస్సులన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో ఆశలతోని ఉద్యోగాల కోసం వెళ్తున్నటువంటి వాళ్ళు, లేదు వాళ్ళ చుట్టాల బంధువులు చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఇవాళ గాలిలో దీపంలాగా ఇవాళ ప్రాణాలు కోల్పోయారు. చాలా విచారకరం, చాలా ఆవేదన కనిపిస్తూ ఉంది. ఆ యొక్క సజీవంగా కళ్ళ ముందు మరణిస్తూ ఉంటే ఎంత బాధ ఉంటుందో ఆ కుటుంబాల యొక్క ఘోష, బాధ వర్ణాతీతం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించాలి, చాలా కఠినంగా వ్యవహరించాలి. ప్రభుత్వం కూడా ఆ కుటుంబాలకు సహాయం చేయాలని చెప్పి, అదేవిధంగా ఆ బస్సు యజమానికి సంబంధించిన వాళ్ళని కఠినంగా మాట్లాడి వారి నుంచి ఆ కుటుంబాలకు ఆర్థికంగా కోటి రూపాయలు ఇప్పించాలని మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాము.